ఓం నారాయణ ఆది నారాయణ. సద్గురు భక్తులందరికీ నా పాదాభివందనాలు. మన సద్గురువులైనటువంటి శ్రీ అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారు కానీ, శ్రీ సమర్థ సద్గురు shiridi సాయినాథుడు, అలాగే sri thajuddhin baba, శ్రీ అక్కల్కోట మహారాజ్ మరియు మన దత్తప్రభువులైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్రలు అందరికీ అందుబాటులో ఉండాలని నేను చిన్న చేయుచున్న చిన్న ప్రయత్నంకి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశము, చాలామంది భక్తులకు సమయం లేక లేదా చదువు రాక పారాయణ చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఉపయోగపడవచ్చును అని ఒక నా చిన్న కోరిక. అలాగే అవధూత భగవాన్ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్పై కనపడే నంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి మీ అడ్రస్ వివరములు పంపినట్లయితే నేను పోస్ట్లో మీకు ఉచితంగా ఆ గ్రంథాన్ని పంపడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఈ వీడియోలో నా వాయిస్కి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా దయచేసి కమెంట్ రూపంలో మీరు నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను.
ఓం నారాయణ ఆది నారాయణ. అధ్యాయం ఇరవై నాలుగు, శ్రీ స్వామివారి అపేత స్థితి పార్ట్ రెండు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో శ్రీ స్వామివారు తలపూరులో నారాయణదాసు గారి ఆశ్రమంలో విడిది చేసి ఉన్నారు. శ్రీ స్వామివారి సేవకుడు గురవయ్య గారికి నేను శ్రీ సాయి లీలామృతం చదివి వినిపించాక వారు ఆ గ్రంథాన్ని పారాయణ చేస్తున్నారు. ఒకరోజు నేను గురవయ్య పక్క పక్కగా శ్రీ స్వామివారి సన్నిధిలో పడుకుని నిద్రిస్తున్నాము. అర్ధరాత్రి వేళ గురవయ్య నలభై గజముల గజాల దూరం వెళ్ళి తిరిగి వస్తూ, నీవు నిద్ర వల్ల వెంటనే లేచి రాలేకపోయావు. ఇప్పుడే saibaba వచ్చి వెళ్ళిపోయారు. ఆయన వచ్చి నా పక్కన నిల్చున్నారు. నాకు మెలకువ వచ్చి లేచి పాదాభివందనం చేయబోతే కదిలిపోతూ ఉన్నారు. నేను వెంబడించి గేటు దాకా వెళ్ళాను. వారు అక్కడ అదృశ్యమైనారు అని చెప్పారు. వారి ఉద్రేకం చూస్తే నిజంగా శ్రీ సాయి భౌతికంగా దర్శనమిచ్చినట్లే ఉన్నారు. శ్రీ స్వామివారి సన్నిధిలో వారి ప్రధాన సేవకులకు శ్రీ సాయి భౌతిక దర్శనమిచ్చి అనుగ్రహించడం శ్రీ స్వామికి శ్రీ సాయికి గల సన్నిహిత సంబంధం తెలుపుతుంది. వైద్యులు సుధాకర్ మర్దలు గీతాభవాని ఇలా చెబుతుంది. మా తల్లిదండ్రులకు నన్ను మా మేనమామ గారైన వైద్యుల సురేష్ గారికి ఇచ్చి వివాహం చేయాలని కోరిక. నన్ను చేసుకోవడం ఆయనకి ఇష్టం లేదు. వారిని వివాహం చేసుకోవడం నాకు ఇష్టమే కనుక వారితో నా వివాహమైతే దంపతులు వచ్చి శ్రీ స్వామివారిని దర్శించి ఆశ్రమంలో నిద్ర చేస్తామని మొక్కుకున్నాను. ఈ విషయం చెప్పకుండా మా అక్క శ్రీ స్వామివారి దారాన్ని మా మామగారి మణికట్టుకు కట్టింది. శ్రీ స్వామివారి దారం కట్టుకుంటే మంచిదని చెప్పింది. ఒక నెల కూడా గడవకుండానే మా మామగారి అంగీకారంపై మా వివాహం జరిగింది. మొక్కుబడి ప్రకారం శ్రీ స్వామివారి ఆశ్రమంలో మా దంపతులిద్దరం నిద్ర చేశాము. నాటి రాత్రి shiridi సాయినాథులు నా స్వప్నంలో కనిపించి, నీ వివాహమైంది కదా, నాకు సత్యనారాయణ స్వామి పూజ చేయించు అన్నారు. స్వామి, మా ఇల్లు చాలా చిన్నది, పెద్ద ఇల్లు కట్టిస్తే అట్లాగే చేయిస్తానని అన్నాను. ఈ దారం నీవు కట్టుకో అని ఒక దారం ప్రసాదించి అదృశ్యులైనారు.
తెల్లవారి చూస్తే నిజంగానే నా పడకపై శ్రీ సాయి ప్రసాదించిన శ్రీ స్వామివారి దారం ఉంది. బాబా తమ భక్తులకు విభూది మాత్రమే ప్రసాదించడం సాంప్రదాయం. శ్రీ వెంకయ్య స్వామి వారు తమ భక్తులకు తమ ఆశీర్వాద సూచకంగా విభూతితో దారము కూడా ప్రసాదించి పరిపాటి. శ్రీ వెంకయ్య స్వామి వారి ఆశ్రమంలో వారి మొక్కు తీర్చుటకు వెళ్ళిన సమయంలో శ్రీ సాయినాథుడు ఆమెకు శ్రీ వెంకయ్య స్వామి వారి దారం ప్రసాదించారంటే శ్రీ సాయినాథుడికి శ్రీ వెంకయ్య స్వామి వారికి భేదం లేదని తెలిపారన్నమాట. గుంటూరు నివాసి జీవి రమణమూర్తి ఇలా వ్రాస్తున్నారు. shiridi సాయినాథుని చరిత్ర పారాయణ ద్వారా వారితో నాకు చాలా అనుభవము అనుభవము ఉన్నాయి. వారికి శ్రీ వెంకయ్య స్వామి వారికి భేదం లేదని నిరూపించారు. నేను ఒక సమస్యతో తికమకలాడుతుండగా నాకు శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్ర గ్రంథం లభించి తెరువుగానే నాకు కావలసిన సందేశం లభించడంతో ఆ గ్రంథం అమూలంగా పారాయణ చేశాను. అప్పట్లో నాకు గల గ్రహబాధలు నివారణార్థం జొన్నవాడ కామాక్షమ్మ సన్నిధి చేరాను. నాటి రాత్రి కామాక్షమ్మ మల్లికార్జున స్వామి నాకు మంత్రోపదేశం చేసి అన్నీ చక్కబడుతాయని సెలవిచ్చారు. మెలకువ వచ్చింది. కానీ కళ్ళు మూసుకుని ఉన్నాను. అయ్యో, నీవు మూడు రోజులు నా దగ్గరుండాలయ్యో అన్న మాటలు స్పష్టంగా వినిపించాయి. ఆ మాటలు పొందిక శ్రీ వెంకయ్య స్వామి వారిదేనని తెల్లవారి గొలగమూడి చేరాను. ఆనాటి రాత్రి నేను మెలకువగా పడుకుని ఉన్నాను. రాత్రి పది గంటల సమయం. పక్కన భజన జరుగుతూ ఉంది. కాళ్ళ వద్ద శ్రీ shiridi సాయి, శ్రీ వెంకయ్య స్వామి వారు చెరొక వైపు నిలిచి ఉన్నారు. కళ్ళు తెరిచి స్పష్టంగా చూస్తున్నాను. తన్మయత్వంలో లేవాలని కానీ మాట్లాడాలని కానీ అనిపించలేదు. వారు నా వైపే చూపిస్తూ రా బయటకు అన్నారు. నాలో నుండి ఆకుపచ్చ చీర ధరించి రవిక లేని ఒక వికట రూపిణి బయటకు వచ్చింది. పో ఇక్కడ నుండి అని స్వామివారు ఆశ ఆజ్ఞాపించారు. నేను ఈయనని నమ్ముకుని ఉన్నాను, ఎచ్చటికి వెళ్ళగలను, ఇంకెవరినైనా చూపండి పోతాను అన్నది. వెంటనే బాబా చేతిలోని సట్కాని శ్రీ స్వామివారు తీసుకుని దానితో ఆ వికట రూపిణి మెడపై పెట్టి నెట్టారు. ఆమెకు కరెంట్ షాక్ కొట్టినట్లుగా అరిచి వెళ్ళిపోయింది. నాటితో నాకున్న గ్రహబాధ తీరిపోయింది. గుంటూరులో నేను బాడుగ స్థలంలో పెట్టియున్న టీ కొట్టు మరొకరికి అమ్మాలనుకున్నాను. నాటి రాత్రి నాకు బాబా కలలో అమ్మేస్తే ఏమి తినాలనుకున్నావు అన్నారు. మరొక స్త్రీ నీకు మరొక స్థలం చూపుతానంటుంది. అంతటితో స్వప్నం నుండి మెలకువ వచ్చింది. కానీ బాబా మాట లెక్క చేయక కొట్టు అమ్మేశాను. అది మొదలు బాబా చెప్పినట్లే అనా అనేక కష్టాలకు గురి అయి అన్నానికి ఇబ్బంది ఇబ్బంది అయింది. అట్లాగే ఒకరోజు బాబా స్వప్నంలో నాలాంటి కుమార్తె పుడుతుంది అన్నారు. కానీ నేను ఆడపిల్ల నాకు అక్కర్లేదని ఆపరేషన్ చేయించాను. కష్టాలు తప్పలేదు. ఆ తరువాత మరలా నా భార్య నా భార్య ఏడవ నెల గర్భవతిగా నుండగా శ్రీ వెంకయ్య స్వామి వారు నా స్వప్నంలో చల్ల అవుతుంది, నా దగ్గరకు రా అని చెప్పారు. ఆ మాట నాకు అర్థం కాక శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్ళక అశ్రద్ధ చేశాను. ఫలితంగా నా భార్య గర్భంలో పిండం చల్లబడి చనిపోయింది. ఆపరేషన్ చేసి తీయడంలో ఆమెకు ప్రాణాపాయమైంది. కానీ బాబా నా ప్రార్థన మన్నించి ఆమె గుండెలపై తమ హస్తముని హస్తముంచినట్లు దర్శనమైంది. అప్పుడు ఆమెకు గండం గడిచి బ్రతికింది. నా స్వప్నంలో బాబా కనిపించి ఊరి వెలుపల ఒక స్థలం చూపి కొనమన్నారు. కానీ అది వ్యాపారానికి అనువైన చోటు కాదు. కనుక బాబా ఇలాంటి స్థలం చూపారేమిటి అని బాధపడి బాబాను శ్రీ స్వామివారిని ఇద్దరిని ప్రార్థిస్తున్నాను. అటు తరువాత శ్రీ వెంకయ్య స్వామి వారి కలలో నీకు ఆ స్థలం వద్దా అన్నారు. అటు తరువాత శ్రీ వెంకయ్య స్వామి బాబా ఇద్దరూ స్వప్నంలో వచ్చి గుంటూరు సెంటర్లో ఒక స్థలం చూపి కొనమన్నారు. ఆ స్థలం బేరం చేస్తే అస్సలు ఇవ్వమన్నారు. పూర్వం శ్రీ స్వామివారి ఆజ్ఞను పాటించిన ఫలితంగా అనేక కష్టాలు పడ్డాను. కనుక ఈసారి ఎంత ఖరీదైనా దాన్ని కొనాలనే ప్రయత్నాలు చేశాను. ఆఖరుకు నలభై వేలు ముందుగా ఇస్తే తర్వాత తీరిక ఉన్నప్పుడు రిజిస్టర్ చేయిస్తానన్నాడు. అలాగే అప్పు తెచ్చి నలభై వేల రూపాయలు చెల్లించాను. అమ్మిన అతను మోసగాడు, నీ డబ్బు పోయిందని అన్నాడు. కానీ బాధ్యత శ్రీ స్వామివారి మీద ఉంచి నిశ్చితంగా ఉన్నాను. చిత్రంగా ఒకనాటి ఉదయం అతనే వచ్చి రిజిస్ట్రేషన్ చేయించాడు. ఈ విధంగా శ్రీ సాయినాథుడు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు భేదభావం లేకుండా కలిసికట్టుగా భక్తరక్షణ చేస్తున్నారు. ఇది నా అదృష్టం. ఓం నారాయణ ఆదినారాయణ. శ్రీ స్వామివారి అభేద్య స్థితి అధ్యాయం ఇరవై నాలుగు పార్ట్ రెండు సమాప్తం.